హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక అతను నాకు క్లియర్గా ఒక లెటర్ రాసి పంపించాడు. అది నేను మీకు చూపిలేను, ఎందుకంటే తను చూపియొద్దు అన్నాడు. అదిగాక తను నాకు తెలిసిన మనిషి అనమాట. తన పేరు చెప్పొద్దు అన్నాడు, కానీ ఊరు చెప్పమన్నాడు. అందుకే నేను మీకు ఆ ఊరు పేరు కూడా చెప్తాను, ఒంగోలేను సార్ది. ఇంకేంటంటే ఈయన ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆ భార్యని ప్రేమించే పెళ్లి చేసుకున్నాడంట. ఫస్ట్ వైపున అంటే ఎవరినైతే తను జాబ్ చేస్తాడంట, ఆ జాబ్ చేసే కాడే అక్కడే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట ఫ్రెండ్స్. అప్పుడేంది, ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగానే చూసుకుంటా బాగానే ఉండారు, కొన్ని రోజులు బాగానే ఉండారంట. ఇక తర్వాత అంటే ఆ అమ్మాయి ప్రవర్తనలో కొద్దిగా తేడా వచ్చిందంట. తేడా అంటే తప్పుగా కాదు, ఇంకా వాళ్ళ అమ్మా నాన్ని కసురుకోవటం, వద్దు ఏడొద్దు మనం వేరే చాటకు పోయి ఉందాము, ఎందుకు ఇక్కడ వీళ్ళని కనిపెట్టుకొని ఉండేది ఏంది అని చెప్పేసి అని ఇక రకరకాలుగా మాట్లాడుతుందంట. ఈ అబ్బాయికి ఏంటంటే ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా చదువుతుంది, ఫస్ట్లో అబ్బాయి చెప్పాడంట, నేను మా అమ్మని మా నాన్న వదిలిపెట్టి అయితే రాను అని చెప్పేసి అని. నేను ఎందుకు ఎటు తీస్తాను, అత్తయ్య మామయ్య ఉంటే మంచిదే కదా, నేను వాళ్ళని బాగానే చూసుకుంటాను అని చెప్పిందంట. ఇక తర్వాత ఏంటంటే ఈ అమ్మాయి ప్రవర్తనలో మార్పు వచ్చేసి వాళ్ళకి ఏంటంటే సరిగా ఫుడ్ పెట్టకపోవటం, అంటే వండకపోవటం, వండకుండా ఉండటము. అదేమంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ అంటే పనికి వెళ్ళిద్దంట ఫ్రెండ్స్, అక్కడ ఏదో షాప్లోకో ఎక్కడికో. ఇప్పుడు పనికి పోయే మనిషి పొద్దున్నే లేచి బట్టలు అవన్నీ ఉతుక్కుంటూ ఉంటుంది కదా, ఈ అమ్మాయి ఏం చేయాలి, వంట చేయాలి. లేదంటే ఈ అమ్మాయి అన్న పై పని చేస్తే వాళ్ళ అమ్మన్న వంట చేసుకోవాలి, లెగోదంట. ఇంక వాళ్ళ అమ్మే ఇంట్లో పని అంతా చేసి వంట చేసుకొని వెళ్తుందంట. ఇప్పుడు వయసులో ఉండోళ్ళు చేసే అంత పని కొద్దిగా వయసు అయిపోయిన తర్వాత చేయలేరు. అందిట్లో ఏంది, కోళ్ళు వచ్చిందంటే కొద్దిగా ఇంకా కోళ్ళు ఏదన్నా పని చేసిద్దని అత్తలు కొద్దిగా రెస్ట్ తీసుకోవాలనుకుంటారు. ఇంట్లో పని చేసి ఆ వయసుకు ఆమె బయటికి పోయి బయట పని చేసి మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంట్లో పని చేయాలంటే కష్టమే కదా. ఇంకేందంటే ఆమె కష్టపడతా ఇదంతా ఎందుకులే చెప్పటం, వాడు ఇష్టపడి చేసుకున్నాడు, మళ్ళీ గొడవలు అవుతాయి అని చెప్పేసి అని. ఇక వాళ్ళ అమ్మ అందంట, అయ్యా ఎందుకులే మేమేమో ఏ టైం ముసలోళ్ళం కదా, ఏ టైం ఆ టయానికి వస్తూ ఉంటాము, మీరు సపరేట్గా ఉండండి అయ్యా, మేము పక్కకు పోయి ఉంటాము అని చెప్పేసి అని అన్నాడంట. వాళ్ళ అమ్మ అందంట. అంటే అన్నాడంట, అదేందమ్మా నేను ఒక్కడనే కదా కొడుకుని, పెళ్లి చేసుకొని రాగానే తల్లిదండ్రులు నేరుగా పెట్టారని నన్ను అంటారు, ఎందుకు అంత పని, ఎందుకు ఉందాం అందరం కలిసే అని ఈ అబ్బాయి అన్నాడంట. ఇంకా ఏమో చెప్పలేకపోతుంది, ఈ అబ్బాయికి అర్థం కావట్లేదు.
ఇంకేం చేయాలో అర్థం కాక ఒకరోజు ఆమెకి బాగలేదంట, జ్వరం వచ్చిందంట. జ్వరం వచ్చి లెగవలేదంట. లెగవకపోతే ఈ ఇంట్లో రోజు వంట చేసి పెడతంటే ఈ అబ్బాయికి అర్థం కాల, ఒకవేళ నా భార్య పై పని చేస్తుంటే ఆమె చేస్తుందేమో అని అనుకుంటా ఉన్నాడు. ఆమెకు జ్వరం వచ్చి లేకపోతే ఎక్కడ పని అక్కడే ఉందంట. ఫుడ్ లేదు, టిఫిన్ లేదు, వంట అంటే టిఫిన్ చేయలేదు, వంట చేయలేదు. ఇంకంటే ఏందమ్మా వంట చేయలేదు ఏంది ఇంకా లేగలేదంటే, ఏ మీ అమ్మ లేచి చేసిద్దిగా చేయలేదా అందంట. అదేంది మా అమ్మ లేచి చేసేది ఏంది, రోజు నువ్వు చేయట్లేదా ఏందంటే, మీ అమ్మే చేస్తుందిగా రోజు అని అందంట. మరి ఆమెకు బాగలేదు లేచి చెయ్యమ్మాయి అంటే, నాకు బాగలేదు, నాకు రాత్రి టాంచి మోషన్స్ అయినాయి, నాకు అసలు బాగలేదు, నేను లేగలేకపోతున్నానని చెప్పిందంట. ఈ అబ్బాయి ఏంటంటే నిజంగానే బాగలేదు కావాలని చెప్పేసి అని టిఫిను ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మకి బయట నుంచి టిఫిన్ తెప్పించి బయట నుంచి ఫుడ్ కూడా తెప్పించి పెట్టాడంట. ఆడోళ్ళు అంటే బాగలేకపోతే ఇంకంతే కదా అని ఆ అబ్బాయి అర్థం చేసుకున్నాడంట. ఒకరోజు ఆ ఇంటి పక్కన పిలిచిందంట ఈ అబ్బాయిని. ఇంటి పక్కన పిలిచి, అయ్యా నీతో మాట్లాడాలి అందంట. ఏం మాట్లాడతావు ఏందంటే అని, మామూలుగా ఇంటి పక్కన అంటే వెళ్ళి కూర్చుంటారు కదా, వెళ్ళి కూర్చున్నప్పుడు ఆమె చెప్పిందంట, నువ్వు ఉంటే ఒక రకంగా ఉంటుంది మీ భార్య, నువ్వు లేకపోతే ఇంకో రకంగా ఉంటుంది అయ్యా. రోజు మీ అమ్మ షాప్లో పనికి వెళ్ళి మళ్ళీ ఇంట్లో పని అంతా చేసుకొని వెళ్ళటం, ఆ అమ్మాయి ఇష్టం వచ్చినప్పుడు ఆ అమ్మాయి లెగవటము, నువ్వేమో పొద్దున్నే లేచి వెళ్ళిపోతావు, నువ్వు పట్టించుకోవు, సాయంత్రం వస్తావు, మీ అమ్మాయి వచ్చి వంట చేయాలి, నువ్వు ఏమో చెప్పవు, ఏంది అబ్బాయి నువ్వు పెళ్లి చేసుకుని వచ్చినవాడివి, అన్నీ నేర్పుకునే పని లేదా ఆ పిల్లగానని చెప్పిందంట. అదేందమ్మా రోజు నేనే చేస్తున్నాను అంటుందిగా అని అంటే, రోజు ఏడ చేస్తుంది, చేయట్లేదు అబ్బాయి అని చెప్పేసి అని ఆమె అందంట. ఈ అబ్బాయికి అయితే అర్థమయ్యి ఈ అబ్బాయి అడిగాడంట, ఏందమ్మాయి అంటే, నేను ఏరియాగా ఉందామన్నా నువ్వెందుకు ఎంటలేదు, ఏరియాగా ఉంటే మనకి ఫ్రీగా ఉంటుంది, మనం ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అని ఏయో కథలు చెబుతుంది. అంటే ఈ అబ్బాయి కోపం వచ్చి ఓ దెబ్బ అయితే కొట్టాడంట. నేనుంది మా అమ్మకు ఒక్కడు, నేను ఏం ఆడపిల్లలు లేరు, మగపిల్లలు లేరు, ఎవరూ లేరు, ఏరాగ ఎందుకు వస్తాను నేను, ఏరాగ అయితే రాను అన్నాడంట. నువ్వు ఏరాగ రావాలి, నేను నిన్ను ప్రేమించి అంత ఇష్టపడి చేసుకుంటే నా కోసం నువ్వు ఈ ఒక్క పని చేయలేవా ఏందని ఇంకా ఆ అబ్బాయిని రోజు టార్చర్ పెడుతుందంట. ఇంకా ఫుడ్డు ఇష్టం కాక ఇష్టమై వండుతుందంట. సరే నైట్ పూట సరే దగ్గరికి వెళ్తే పలకరియటమే మానేసిందంట. ఇక మొహం చెంగలిచ్చుకొని ఉంటుందంట, గట్టి ఏదైనా మాట్లాడితే ఏడుస్తుందంట. ఏంది ఈ అమ్మాయి ఇట్ట చేస్తుందని చెప్పేసి అని, సరే ఏరాగా పెడదామని చెప్పేసి అని ఇక ఏం చేస్తాడు మరి, తప్పదు కదా. ఇక ప్రేమించి ఇష్టపడి చేసుకున్నాడు, కొట్టలేడు. ఇక తల్లిదండ్రులు కూడా వద్దులేయ్యా, మా కోసం మీరు ఎందుకు గొడవ పడటం, మేము ఈ ఇంట్లో ఉంటాం, మీరు ఏడన్నా రెంట్కి పోయి రెంట్ కట్టుకుంటా, మీ పాటికి మీరు సంతోషంగా ఉండండి అయ్యా అని చెప్పేసి అని చెప్పింది అన్నారంట. సరేనని చెప్పేసి అని ఇంక సపరేట్గా ఇంటికైతే పోయారంట. సపరేట్ ఇల్లు తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ పొద్దున్నే లేస్తుంది, అన్నం కూర వండుతుంది, మనిషి హుషారుగానే ఇంకా బాగానే ఉంటుందంట. సరే బాగానే ఉంటుంది కదా, హ్యాపీగానే ఉంటుంది కదా అని చెప్పేసి అని ఈ అబ్బాయి కూడా ఇంకా జాబు పోయి రావటం చేయటం బాగానే సంతోషంగానే ఉంటున్నాడు. వారానికి ఒకసారి ఏంటంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాడంట. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చొని వస్తూ ఉంటాడంట. అందులోకి ఈ అమ్మాయి ఏంటంటే నెల తప్పిందంట, ఏముళ్ళు పడుతుంది. ఏముళ్ళు పడతా ఉండేళ్ళకి ఇంకా ఎవరు చేస్తారు, ఏముళ్ళు పడేటప్పుడు ఎవరు చేయరు కదా. ఈ అబ్బాయికి వస్తే చేసుకోవటం, లేకపోతే ఆ అమ్మాయి చెల్లెలు ఉందంట, ఆ అమ్మాయి చెల్లెలు వచ్చి చేయటం ఇట్ట చేస్తుందంట. ఆ అమ్మాయి చెల్లెలు కూడా పెద్ద మనిషి అయి ఉందంట. ఇంకా ఆ అమ్మాయి చెల్లెలు వచ్చి ఇంట్లో పని చేయటం ఇదంతా చేస్తుందంట. చేస్తూ ఉన్నప్పుడు ఇంకిద్దరు అక్క చెల్లెళ్ళు బాగానే ఉంటున్నారంట, ఇబ్బంది ఏం లేదు, సంతోషంగానే అమ్మ ఏ కావాలంటే వండుకొని తింటున్నారంట, అంతా బాగానే ఉంటుందంట. బాగానే ఉంటున్నప్పుడు ఆ చెల్లెలు ఈ అక్కకేంది వండి లేని అన్నీ చదువుతుందంట. బావ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, ఆడ కవర్లు కవర్లు తీసుకెళ్తున్నాడు, ఈడకేం తీసుకురావట్లేదు అట్ట ఇట్టని ఏదో ఒకటి చెప్పిందంట. చెప్పేది ఇంక ఈ అమ్మాయి ఏంటంటే నువ్వు ఎందుకు వెళ్తున్నావు వాళ్ళ ఇంటికి, అవి తీసుకెళ్ళిస్తున్నావు ఈ తీసుకెళ్ళిస్తున్నావు అని ఈ అబ్బాయి మీద అయితే గొడవ పెట్టుకుందంట ఫ్రెండ్స్. గొడవ పెట్టుకునే వాళ్ళకి ఈ అబ్బాయి కోపం వచ్చి ఒక దెబ్బ అయితే కొట్టాడంట. కొట్టినందుకు నువ్వు నన్నే కొట్టావు, లేకుండా నేనేముళ్ళు పడుతుంటేనని చెప్పేసి అని ఈ అబ్బాయితో కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదంట ఫ్రెండ్స్. ఒక్క మాట కూడా చెప్పకుండా సైలెంట్గా వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు తెచ్చేసుకుందంట. ఏది ప్రెగ్నెంట్ పోవటానికి టాబ్లెట్లు తెచ్చేసుకుందంట. ఈ అబ్బాయికి తెలియదు ఆ సంగతి. 2 రోజులకో 3 రోజులకో ప్రెగ్నెంట్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఏంది 3 నెలలది, 3 నెలలదో 4 నెలలదో ఫెయిల్ అయిపోయింది. ఏందా అని చెప్పేసి అని మామూలుగా కంగారు వస్తుంది కదా, ఏంది ఇట్ట జరిగింది, ఏంది అన్నిట్లో జాగ్రత్తగానే ఉంటున్నాం కదా, ఎందుకు జరిగిందా అని చెప్పేసి అని ఈ అబ్బాయి కూడా ఇంక ఈ అమ్మాయి కడుపులు నొప్పి కడుపులు నొప్పి అని ఏడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఈ అబ్బాయి ఏంటంటే ముందైతే హాస్పిటల్ తీసుకెళ్ళాడంట ఆ అమ్మాయిని. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ రమ్మందంట, ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ పోయింది అని. ఆ అబ్బాయి ఆయన అడుగుతాడుగా ఎందుకు పోయింది మేడం ఏంటని, టాబ్లెట్లు వేసుకుంటేనే పోద్ది లేకపోతే ఎందుకు పోద్ది అని అందంట. ఆమె టాబ్లెట్ ఎందుకు వేసుకుంది ఈ అమ్మాయి ఏందని ఇంక ఈ అబ్బాయికి అయితే మైండ్ పోయిందంట. పోయి ఇంక హాస్పిటల్లో ఉంది ఏమీ అనలేడు, సరేనని చెప్పి సాయంత్రానికి ఇంటికి పంపించారంట. మొత్తం క్లీన్ చేసి సాయంత్రానికి ఇంటికి పంపిస్తే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మోళ్ళని పిలిపించాడంట. వాళ్ళ అమ్మోళ్ళు కూడా వచ్చారు కదా హాస్పిటల్లో ఉన్నప్పుడు, పిలిపిస్తే ఇహ ఏడుస్తూ ఉందంట, నన్ను కొట్టాడు మా ఆయన కొట్టేళ్ళకి నాకు ప్రెగ్నెంట్ పోయింది అని చెప్పేసి అని. ఆ అబ్బాయి ఏమంటున్నాడు, చెంప మీద నేను ఒక దెబ్బ కొట్టేళ్ళకి నీకు ప్రెగ్నెంట్ పోయిందా లేదా నువ్వు బిళ్ళలు తెచ్చేసుకుంటే పోయిందా అని, నువ్వు కొట్టావని కోపం మీద నేను బిళ్ళలు తెచ్చేసుకున్నాను అందంట. ఇక ఆ అబ్బాయికి అయితే పిచ్చ కోపం వచ్చిందంట ఫ్రెండ్స్. కోపం వచ్చి ఏం చేయాలో అర్థం కాక ఇంకా అబ్బాయి కళ్ళంట నీళ్ళు పెట్టుకొని ఇంకా అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి, కాస్త మనసు బాగలేదు కదా, తల్లిదండ్రులే కదా, ఇంటికి వెళ్ళి కాస్త ప్రశాంతంగా ఉండి ఇంటికి నైట్ అయితే 10ంటికి వచ్చాడంట. 10ంటికి వస్తే వాళ్ళ అమ్మ అందంట, పెళ్ళాన్ని వదిలిపెట్టి ఎవరైనా 10ంటికి వస్తారా నైటు? ఏంది ఎవరి చుట్టూ తిరుగుతున్నా తల్లిదండ్రులు నీకు కలకాలం తోడు ఉండరు, పెళ్ళామే తాళి కట్టిన పెళ్ళామే నీకు తోడు ఉండేది, వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు అని చెప్పేసి అని అత్త, ఈ అబ్బాయి అత్త మాట్లాడిందంట. ఇంక ఈ అబ్బాయి అన్నాడంట, సరే వాళ్ళు ఎన్ని రోజులు ఉండరు, మరి నీ కూతురు దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు, మరి నువ్వు కూడా రాకుండా ఉండాలి కదా, మరి మీరు కూడా ఎన్ని రోజులు బతకరు కదా, మరి మీరు ఎందుకు వచ్చారు బాగలేదని అని అంటే, కూతురుని బాగొట్టుకుంటామా ఏంది అని అన్నారంట. మరి అట్నే వాళ్ళు మగపిల్లని బాగొట్టుకోలేరు కదా, మీకు ఒక న్యాయం వాళ్ళకు ఒక న్యాయం ఏంటంటే, మీ అమ్మ నాన్న అంతా ఎక్క చెప్పి పంపారు, మా మీదకి ఎగదోలుతున్నారు, అందుకేను అసలు చేసుకోకూడదు లవ్ మ్యారేజీలు అట్టా ఎట్టా అని చెప్పేసి అని ఇంకా ఆ అబ్బాయితో తగాద పెట్టుకొని ఇంకా అప్పటికప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అయితే వెళ్ళిపోయారంట. ఈ అమ్మాయికి ఏంది, వాళ్ళ అమ్మోళ్ళు ఏదో చెప్పారు, అందుకే ఈయన వచ్చి తగాద పెట్టుకొని మా అమ్మోళ్ళ మీద తగాద పెట్టుకొని పోయాడు. ఏం చేయాలని ఇంకా అది ఆలోచిస్తూ ఉంది.